Hello hi, అందరికీ నమస్కారం. ఈరోజు అవినాష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఇంటి పేరు వచ్చేసి తాడిపర్తి. తాడిపర్తి సార్? తాడిపర్తి.
నమస్కారం మేడం. ఇంటి పేరు తాటిపర్తి అండి. అందరు ఇదే కన్ఫ్యూజ్ అవుతుంటారు.
తాడిపర్తి.
తాటిపర్తి రీ కింద తావత్తు.
తాడిపర్తి, తాటిపర్తి.
తాటిపర్తి. ఈ తాటిపర్తి అనేది ఒక నియోజకవర్గం అండి.
ఓకే.
అది అనంతపురం జిల్లా, మాది పల్నాడు జిల్లా. మా ఇంటి పేరు తాటిపర్తి.
ఎవరన్నా కన్ఫ్యూజ్ అయ్యారా ఇట్లా?
చాలామంది అవుతారండి.
చాలా మంది అవుతారా?
ఆఖరికి మాచర్ల మా ఇంటి దగ్గర గుళ్ళో మా నాన్నగారు చందా ఇచ్చిన దాంట్లో కూడా తాడిపత్రి అని రాశారు.
అవునా?
కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు.
ఆహా, ఓకే. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు?
బిజినెస్ అండి.
బిజినెస్. ఏం బిజినెస్?
మాది షోరూమ్ బిజినెస్ అండి, టూ వీలర్.
అంటే మీరు షోరూమ్ ఇంతకుముందు మాచర్లో పెట్టారు కదా?
అవునండి, అవునండి, మాచర్లో పెట్టాము. కొన్ని అనుకోని కారణాలు కరోనా వల్ల నష్టపోయి తీసేయాల్సి వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో పెట్టారా?
హైదరాబాద్లో
అయితే మీరు అంటే నివాసం మాచర్లే కదా? మాచర్ల నియోజకవర్గం.
మాచర్లేనండి, మాచర్ల నియోజకవర్గంలోనే ఉండేది.
అయితే రీసెంట్గా మాచర్ల ఇంత వైరల్గా మారింది, మాచర్ల నియోజకవర్గం అనేది, ఎందుకని ఇంత ఇష్యూస్ ఇలా జరిగినాయి అని?
అది వినడానికి ఎంతో దిగ్భ్రాంతి కలిగించిందండి. కానీ మాచర్లన్నా పల్నాడన్నా అవి మీరు వింటున్న ఈ గొడవలు, ఈ సంఘటనలు కాదండి. మాచర్ల అంటే ప్రజలు ఎంతో చైతన్యవంతులు. మీరు ఓటర్ టర్నౌట్ కూడా చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ యావరేజ్ 81.86% ఉంటే ఒక పల్నాడు 86% ఉంది. ఇన్ని గొడవలు జరిగాక కూడా, ఇంత నిర్బంధంలో కూడా 86% టర్నౌట్ వచ్చిందంటే ప్రశాంతంగా జరిగి ఉంటే ఇంకెలా ఉండేదో మీరు ఊహించండి. మా పల్నాడు, ముఖ్యంగా మా మాచర్ల ప్రజల రాజకీయ చైతన్యం అనుకోండి, వాళ్ళు విఘ్నులు. కానీ ఇప్పుడు మీరు న్యూస్లో వస్తున్న ఈ సంఘటనలకి ప్రజలకి ఎలాంటి సంబంధం లేదండి. ఇది కేవలం కొంతమంది రాజకీయవాదుల, రాజకీయ నిరుద్యోగుల ముఖ్యంగా వాళ్ళు చేసిన పైశాచిక చర్యలే తప్పితే ప్రజలు ఇందులో ఎలాంటి భాగం లేదు. పల్నాడిని అనడం కూడా మాకు ఎంతో బాధగా ఉందండి.
అంటే మేము విన్నింది ఏంటంటే పల్నాడు అంటే పౌరుషాల గడ్డ, పౌరుషాల గడ్డ అని పెట్టిన పేరు అని ఉంది. అలాగే అక్కడ మొన్న జరిగిన సిచ్యువేషన్లు కూడా అట్లనే ఉన్నాయి. అసలు అంత ఘోరంగా కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, అసలు రాళ్ళు, గొడ్డళ్ళు, బాంబులు మామూలు ఘోరంగా చేయలేదు. భయంకరంగా చూసే వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అసలు ఏంటి ఇలాంటి రోజుల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయా అనేటట్టుగా మొన్న జరిగిన సిచ్యువేషన్ ఉంది. అలాంటి సందర్భాలు మీరు చూశారు కదా, మీ ఊర్లో కూడా అలా జట్టిపాలెంలో కూడా గొడవలు జరిగి ఈవీఎంలు కూడా విధ్వంసం చేశారు.
చూసామండి. అసలు మీరు అది చెప్తుంటే వినటానికి చాలా బాధగా ఉందండి. కాకపోతే వాటికి పల్నాడు ప్రజలకి ఎలాంటి సంబంధం లేదండి. మళ్ళీ మళ్ళీ నేను గట్టిగా చెప్తున్నాను, అది కొంతమంది రాజకీయ నిరుద్యోగుల పైశాచిక చర్యగానే భావిస్తాను. దాన్ని ఎంతో బాధగా స్వీకరిస్తున్నాను. కాకపోతే పల్నాడులో ఎప్పుడు లేని హింస ఇప్పుడు జరిగింది అంటే మనం ఆలోచించుకోవాలి, అది ఎందువల్ల జరిగింది, దేనికోసం జరిగింది. గత 40 ఏళ్ళుగా లేని ఫ్యాక్షను ఈ బాంబులు కత్తులు ఇప్పుడు ఎందుకు వచ్చాయి? ఎవరున్నారు అధికారంలో, ఎవరున్నారు? ఇప్పుడు మీరు మొన్నటిదాకా అధికారంలో ఉన్న నాయకులు ఎవరైనా ఇప్పుడున్న వాళ్ళ మీద వేస్తున్నారు. ముఖ్యంగా మా నాయకుడి మీద బ్రహ్మారెడ్డి గారినో లేకపోతే ఇంకొకరి మీద అంటున్నారు. మీరెందుకు కట్టడి చేయలేకపోయారు? అధికారులు మీకు కొమ్ము కాశారా? పోలీసుల వ్యవస్థ మీ కంట్రోల్లో ఉండగా మీరు పరనింద వేస్తున్నారు అంటే అది మీ చేతగాని తరమా, లేకపోతే ఎక్కడ లోపం జరిగింది? సో ప్రజలు విఘ్నులు, వాళ్ళు ఆలోచించుకుంటారు ఈ రాజ్యహింస ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగిందని ఆలోచించే ఓటేశారు. ఎంత నిర్బంధించినా 86% ఓటింగ్ జరిగి వాళ్ళకి నచ్చిన నాయకుడిని వాళ్ళు ఎన్నుకున్నారు.
అంటే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు 20 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఉంటున్నారు. అంటే 4 టైమ్స్ గెలిచారు కదా. 4 టైమ్స్లో ఇప్పుడు అన్నిసార్లు వరుసగా గెలిచారంటే ఆయన చేసిన మంచి ఏం లేదంటారా మాచర్ల నియోజకవర్గంలో?
అంటే దీనికి నేను చెప్తాను, 20 సంవత్సరాలు ఆయన లేరండి. ఇక్కడ కూడా ప్రజలకు నేను వివరించాలి. 2004లో ఆయన పెదనాన్నగారు ఉన్నారు.
అలా.
2009లో ఆయన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో హస్తం గుర్తు మీద ఆయన గెలిచారు. తర్వాత అనుకోని కారణాల వల్ల 2012లో జగన్ గారు పార్టీ పెట్టడం, ఆయన ఆ పార్టీలో టికెట్ తెచ్చుకోవడం, ఫ్యాన్ గుర్తు మీద 2012 ఉప ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత జనరల్ ఎలక్షన్ 2014లో గెలిచారు, 2019లో కూడా గెలిచారు.
అంటే
అయితే 20 సంవత్సరాలు కాదండి అది, వాళ్ళు చెప్పుకోవడంలో 2009 నుంచి 2019 వరకే.
అంటే ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు వరుసగా గెలిచారు కదా, 4 టైమ్సా?
వరుసగా 4 సార్లు గెలిచారని చెప్తున్నారు కానీ అండి, అవి ఉప ఎన్నికలు.
ఉప ఎన్నికలు, ఓకే.
2012 ఎలక్షన్ అనేది ఉప ఎన్నిక, 2009, 2014, 2019 జనరల్ ఎలక్షన్లో 3 సార్లు మాత్రమే వాళ్ళు గెలిచారు, మధ్యలో ఒకటి ఉప ఎన్నిక.
ఓకే.
ఆల్రెడీ 2009లో ఆయన ఉన్నారు కాబట్టి 2014 వరకు ఆయననే జనాలు ఎన్నుకున్నారు కాబట్టి మధ్యలో వచ్చిన 2012లో ఆయన ఎమ్మెల్యే. అది ఆయన గెలుపుగా నేనైతే భావించడం లేదు. మూడు సార్లు గెలిచారనుకుంటాను, 4 సార్లు ఎలక్షన్స్లో అనుకుంటున్నాను. అది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అది కూడా కరెక్ట్ చేయాలనుకుంటున్నాం. అయితే 20 సంవత్సరాల్లో పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు 2004 నుంచి మొన్న 2024 వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు 2009 నుంచి. అదండి.
ఇప్పుడు ఎందుకు జనాలు అక్కడ ప్రజలు అంత అసంతృప్తితో ఉన్నారు అసలు ఆ పార్టీ పైన?
నేను ఇలా మీ ప్రశ్నని ఇలా మారుస్తానండి. జనాలు అసంతృప్తితో ఉన్నారా, లేకపోతే ఈ నాయకులే అసలు అసంతృప్తితో ఉన్నారా జనాల మీద? మొన్న జరిగిన సంఘటనలు చూస్తా అంటే మీరు ఇందాక ఫస్ట్ అడిగిన ప్రశ్నకు కూడా పల్నాడులో ఎందుకు ఇంత హింస జరిగింది అంటే పల్నాడు ప్రజలు ప్రశాంతంగానే ఉన్నారు. వాళ్ళు ప్రశాంతంగా లేకపోతే వీళ్ళు ఎన్నిసార్లు గెలవరు కదా.
ఎక్కడో లోపం ఎక్కడొచ్చిందంటే నాయకులే వాళ్ళు చెప్తానన్న హామీలు చేయకపోయి ఉండొచ్చు, చేస్తానన్న అభివృద్ధి చేయకపోయి ఉండొచ్చు. ఏ రీజన్ వల్లనో వాళ్ళు ప్రజల మీద అసంతృప్తి వెళ్ళి నేను మళ్ళీ ఎలాగైనా గెలవాలని హింసకు పాల్పడ్డారేమో అని నా ఆలోచన, నా అనుమానం. ఎందుకంటే రిజల్ట్ చూస్తే అలాగే ఉంది. 33,118 మెజారిటీ అనేది పల్నాడు చరిత్రలో, మాచర్ల చరిత్రలో ఎప్పుడూ కని వినెరగని మెజారిటీ అండి అది.
33,300.
33,118.
118.
18. అంటే దాని మీనింగ్ జనాలు ఎంత వ్యతిరేకత ఉందో ఆలోచించండి. దాదాపు అన్ని మండలాల్లో మెజారిటీ, టౌన్లో 12,000 పైచిలుకు మెజారిటీ, మాచర్ల టౌన్లో 12,000 పైచిలుకు మెజారిటీ అనేది జనాల్లో ఎంత నెగిటివ్ ఉంటే ఎగ్జిస్టింగ్ ఉన్న గవర్నమెంట్కి కానీ ఉన్న నాయకులకు కానీ జనాలు అంత తిరగబడి అంత ఓటింగ్ రూపంలో చూపించరు కదండి. సో నేను మీరు అడిగిన ప్రశ్నకి జనాల కంటే కూడా నాయకులే ఓడిపోతామనే ఒక బాధలోనూ జనాల మీద వ్యతిరేకంగా ఉండి ఈ అరాచకం చేశారని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, బ్రహ్మారెడ్డి గారికి ఇద్దరికి డిఫరెన్స్ ఏముంది?
మంచి ప్రశ్న అడిగారండి. దీన్ని నేను చెప్పడానికి ముందు మీకు ఒక సంఘటన చెప్తాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకనొక సందర్భంలో ఒక యూట్యూబ్లో నేను చూశాను, సొంత ఇల్లు కూడా లేదు ఈ నాయకుడికి, ఏదో వస్తున్నాడు పోతున్నాడు అని కామెంట్ చేశారు. అది ఆయన బ్రహ్మారెడ్డి గారిని తిడదామనే ఉద్దేశంలో అన్న ఒక అభియోగం. కానీ నేను దాన్ని ఎలా అర్థం చేసుకున్నానంటే, ఒక సగటు ఓటర్గా, పల్నాడు ఓటర్గా, వాళ్ళ ఫాదరు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఫాదరు 1972లోనే ఇండిపెండెంట్ గెలిచిన ఎమ్మెల్యే. తర్వాత పలు దఫాలుగా మళ్ళీ టీడీపీలో చేరడం కానీ, తర్వాత తర్వాత పలు గురజాల్లో గెలవడం కానీ, తర్వాత తర్వాత చాలా పదవులు అనుభవించడం కానీ, తర్వాత 1999లో దుర్గాంబ గారు, జూలకంటి దుర్గాంబ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడున్న బ్రహ్మారెడ్డి గారి మదర్, తల్లిగారు. సో అప్పుడు కూడా వాళ్ళదే రాజ్యం. అంటే ఎప్పటి నుంచి అంటే 1972 నుంచి పలు దఫాలుగా 1999లో మళ్ళీ దుర్గాంబ గారు గెలిచి 2004 వరకు టీడీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళకి అధికారం ఉంది. మరి మీరు కామెంట్ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన కామెంట్లో సొంత ఇల్లు కూడా లేని నేత అన్నారంటే వాళ్ళు తలుచుకుంటే ఎన్ని ఇల్లులు కట్టుకోవచ్చు, ఎంత సంపాదించుకోవచ్చు. మీరు కామెంట్ చేసిన వ్యక్తి మీరు ఎవరైనా సరే, నేను ఏ నాయకుడికైనా చెప్తున్నాను, వైసీపీ నాయకులు అందరూ చెప్తున్నారు, మీరు కట్టుకున్న ఇల్లులు ఎంత, మీరు సంపాదించుకున్న ఆస్తులు ఎంత. మరి మా నాయకుడు 1972 నుంచి 2004 వరకు అధికారం పలు దఫాలు అనుభవించి సొంత ఇల్లు కూడా సంపాదించుకోలేదని మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను. అంటే వాళ్ళు ఎంత నిజాయితీ పరులు, జనాలను ఎంత మంచి కోరే నాయకులు అయ్యి మీరే చెప్పగానే చెప్పారు. ఒక రకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని, జూలకంటి కుటుంబాన్ని పొగిడారు. శత్రువుల చేత కూడా పొగడ్తలు అందుకోవడం అని మనం పూర్వం కథల్లో పురాణాల్లో వింటాం కదా, అది నిజమైనట్టు ఉంది నాకు.
ఏమని పొగిడారు?
అదే 1972 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్న సొంత ఇల్లు కూడా లేదు మీకు అని కామెంట్ చేశారు కాబట్టి నేను పొగడ్తగా తీసుకుంటాను.
ఓహో! అది పొగడ్తతో మీరు తీసుకుంటున్నారు.
నేనే కాదండి, సగటు ఓటర్ ఎవరైనా ఆలోచించండి.
ఆ! హ్మ్.
వీళ్ళు 2004 నుంచి పిన్నెల్లి రామకృష్ణ గారు 2009 నుంచి మొన్నటి వరకు ఆయనే ఉన్నారు ఎమ్మెల్యేగా, అధికారం కూడా మొన్న అనుభవించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు సంపాదించుకున్నారా లేదా నేను కామెంట్ చేయను, పర్సనల్ వ్యక్తిగత అంశాలు నేను వెళ్ళను.
హ్మ్.
కానీ వాళ్ళకైతే సొంత ఇల్లు ఉంది కదా, అంతకుముందు లేదు ఇప్పుడు వచ్చింది కదా.
హ్మ్.
సో ఈయనకు సొంత ఇల్లు కూడా లేదంటే ఏంటండి?
హ్మ్.
అంటే ఆయన జనం మనిషినే కదా. ఉన్న పొలాలు కూడా వాళ్ళు వదులుకొని ప్రజాసేవ చేసిన ఫ్యామిలీ అండి జూలకంటి ఫ్యామిలీ.
హుహు. ఇప్పుడైతే మొత్తానికి అయితే భారీ మెజారిటీతో గెలిచారు. ఓకే.
మేము గెలిపించుకున్నాం
ఇప్పుడు గెలిపించుకున్నారంట. ఓకే. <chuckles> అయితే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారైతే ఓకే.
అందరం, ప్రజలందరం
గుడ్ అంటారు.
మనసున్న నాయకులు అండి, ఎంత నాయకులు,
మనసున్న నాయకుడంటారు. మరి ఎంపీ గారిని తీసుకుంటే ఆయన ఎలాంటి వ్యక్తి అంటారు? శ్రీకృష్ణదేవరాయలు గారు.
సౌమ్యుడు, సాధారణ జీవిత విధానాన్ని ఇష్టపడే వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఆయన్ని కూడా చాలా చాలా పలు దఫాల్లో కామెంట్ చేశారండి. కామెంట్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇప్పుడు కామెంట్ చేస్తున్న వాళ్ళందరూ ఆయన పార్టీ మారాడని ఒక రకంగా, లేకపోతే ఇలా చేశారు అలా చేశారని చెప్తున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
మరి 2019 నుంచి మొన్నటి వరకు ఆయన మీ పార్టీలో ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు చేయలేదు ఈ కామెంట్లు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ విధానాలు నచ్చకో మిమ్మల్ని ఇప్పుడు జనాలే చిత్కరించుకున్నారు. సో మీతో ఉండి ఆయన చిత్కరించుకోవడం తప్పలేదుగా, అందువల్ల పార్టీ మారారు, గెలిచారు.
హ్మ్.
అంటే జనాలు దాన్ని యాక్సెప్ట్ చేశారనే కదా.
హుహు.
సో మీరు కామెంట్ చేయదలుచుకున్నది ఏదైనా సరే జనాలు కొట్టేశారు.
హ్మ్. హుహు.
ఇప్పుడైనా మీరు నాలుగు ఖర్చుకొని ఆయనకు క్షమాపణ చెప్పాలని మేము ఆయన కార్యకర్తగా కోరుకుంటున్నాం.
హుహు. ఇప్పుడైతే మంచిగా అభివృద్ధి అయితే జరిగిద్దంటారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు జరిగిద్దంటారా? ఆ!
అభివృద్ధి గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నానండి.
హ్మ్.
2004 నుంచి ఎప్పుడైతే జూలకంటి ఫ్యామిలీకి మా పల్నాడు దూరం అయిందో, ముఖ్యంగా మా మాచర్ల అభివృద్ధి అలాగే దూరం అయిందండి.
హ్మ్. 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 హుహు.
మీకు ఒక సంఘటన చెప్తాను. 2019 ఎలక్షన్స్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు
హ్మ్.
వరికపొడిసెలు పూర్తి అవ్వకపోతే నేను ఓటు అడగనని చెప్పొచ్చారు. ఎలాగైతే నేను మద్యపాన నిషేధం చేస్తానని జగన్ గారు చెప్పి అమ్మలక్కల తాలిబోట్లు దిగుతున్నాయని చెప్పి తీసేస్తాను, మద్యపాన నిషేధం చేస్తానని ఓటు లేకపోతే ఓటు అడగనని చెప్పిన వ్యక్తి ఎలాగైతే జగన్ గారు అన్నారు యథారాజా తదా ప్రజాలాగా 2024లో వరికపూడిసెల డ్యామ్ పూర్తి అవ్వకపోతే నేను ఓటు అడగనన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పూర్తయిందండి డ్యాము? ఎందుకు అవ్వలేదు?
పూర్తి కాలేదు. హ్మ్.
20 సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న 5 ఇయర్స్ మీరే అధికారంలో ఉన్నారు.
హ్మ్.
వరికపూడిసెల ఎక్కడ అక్కడే ఎందుకుంది? కానీ ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, బ్రహ్మారెడ్డి గారి సారథ్యంలో,
హ్మ్. ఆ డ్యామ్ పూర్తయిద్దంటారా? ఆ!
ఎంపీ శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో ఆ డ్యామ్ పూర్తవబోతోంది.
హ్మ్. హ్మ్. అవునట. హ్మ్.
పల్నాడు సుజల స్రవంతిగా ఎదగబోతోంది. పల్నాడు ప్రజలన్నీ తాగు సాగునీరుకి సమస్య లేకుండా జరగబోతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.